మోసుకోలేరు. అలాంటి సమస్యలు
అమ్మా చెప్పండి, 7,000 రూపాయలు పెన్షన్ తీసుకున్నారు ఈ నెల, ఎలా అనిపించింది మీకు?
సంతోషంగా ఉందండి, సంతోషంగా ఉంది.
అంటే ఇక్కడ మరి పెంచుతానన్న మాట అమ్మటే నిలబెట్టుకున్నారు మరి బాబు గారు.
నిలబెట్టుకున్నారు. మేము ఓటు కూడా ఆయనకే వేసాం. గుండెకి టంటేస్తే కొడుకింటికి వెళ్ళాను, తీసుకెళ్ళాడు ఎక్కడ చేయలేని. అక్కడి నుంచి ఆటో మాట్లాడుకొని వచ్చి ఓటు వేసిపోయాను. చంద్రబాబు నాయుడు సెలవు, మేము బాగా బతుకుతాం అయ్యా.
అది కాదమ్మా, అసలుకి చంద్రబాబు ఇచ్చిన మాట తప్పేస్తాడు, అతను ఇచ్చిన మాట నిలబెట్టుకోడు అని చెప్పి మరి ప్రచారం చేశారు కమ్మా.
లేదయ్యా, మాకు ఆయన వస్తేనే బాగుంటుంది.
అంటే ఇప్పుడు 7,000 అమ్మా, గడిచిన 3 నెలలకు పెంచిన 3,000 కూడా ఇచ్చారు. మీరు పడిన ఇబ్బందులు చూసి ఎలాగనుకోవాలమ్మా దీని గురించి?
ఏం లేదు, ఆయన సల్లంగా ఉండాలి, మేము బాగుండాలి అనుకుంటున్నాం అయ్యా.
అంటే ఈ గతంలో మీకు వచ్చేది 3,000, మరి ఇప్పుడు ఆయన 1,000 కలిపాడు, ప్లస్ గడిచిన 3 నెలల 3,000 కలిపాడు. 7,000తోటి మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
మాకు పోషణకర్త ఇదేగా అయ్యా, అయ్యా వాడుకొని బతుకుతాం అయ్యా. పిల్లలు సరిగ్గా అయ్యరు కదా, అది
అసలు పోషణ అనేది ఇప్పుడు మీకు బిడ్డలాగా అనిపిస్తున్నాడా, ఆయన ఒక అన్నలాగా అనిపిస్తున్నాడా?
ఒక తండ్రిలాగా అనిపిస్తున్నాడు.
తండ్రిలాగా అనిపిస్తున్నాడు. ఒక తండ్రిలాగా కూతురు.
వయసు అయిపోయింది కదా, 62 72 ఏళ్ళు వచ్చినాయి. ఇంకా ఒక తండ్రిలాగా మమ్మల్ని ఆదుకుంటున్నాడు. మేము బతికిన రోజులు హాయిగా బతుకుతాం. అది
అంటే ఆయన మళ్ళీ ఇప్పుడు చూస్తే కనుక అన్న క్యాంటీన్లు కూడా తీయాలని చూస్తున్నారమ్మా. అవి కూడా తీస్తే కనుక మీకు ఎలా అనిపిస్తుంది మీకు అది?
ఇంకా మంచిది. అన్నదానం అంటే మంచిదేగా, అది ఇంకా పుణ్యమేగా.
మరి ఇంకా చూస్తే కనుక ఇప్పుడు ఈ పెంచిన డబ్బులు మీ కుటుంబ పోషణకు అనేది, అంటే ఇప్పుడు ఈ నెలకి ఇష్టం వచ్చిన ఈ 3,000 కుటుంబ పోషణకు అనేది సరిపోతాయి అనుకోవచ్చు అంటారమ్మా?
ఇంక సాలినా సాలిపోయినా సర్దుకోవాలి అయ్యా, సర్దుకొని సర్దుకొని వాడుకోవాలి. ఇంకా పిల్లలు ఇస్తే ఇంకా కాసిన కూర్చుని బతకాలి.
అంటే ఈ పెంచిన 1000 తోటి మీకు మందులు ఖర్చు వెళ్ళిపోయింది అనుకోవచ్చు అంటారమ్మా?
నాకు మందుల ఖర్చు 2000 అవుతాయి అయ్యా. షుగర్ మందు మన గుండె టంటేశారు, 2000 2500 అవుతాయి మందులకి. ఆ మందులు బాగా అవి నేను వాడుకుంటానయ్యా.
వాడుకుంటారు. అయితే ఈసారి మాత్రం పెరిగిన 1000 తోటి మీకు భారం తగ్గిందనమాట.
తగ్గింది అది.
మరి ఇంకేం చెబుతారు బాబు గారికి మరి మీరు?
ఇంకేం చెప్పేశానుగా అది.
వికలాంగుల పెన్షన్, మీకు అంగవైకల్యంతో బాధపడే వాళ్ళకి 6,000 పెన్షన్ ఇస్తానని చెప్పి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారనుకోవచ్చు అంటారా బాబు గారు?
నిలబెట్టుకున్నారండి నిజాయితీగా. మాకైతే వికలాంగులకి ఏ ఇబ్బంది లేకుండా సంతోషకరంగా ఇప్పుడు మాకు ప్రస్తుతానికి 6,000 పెంచారు. చంద్రబాబు నాయుడు అన్నకి హ్యాండ్స్ ఆఫ్. మాకు కుటుంబం కూడా గడుస్తుంది. ఇంకా మేము ఇంకా సంతోషంగా ఉంటాం, మా ఫ్యామిలీ కానీ మేము కానీ. మాకు టిడ్కో హౌస్ కూడా ఇచ్చారు అప్పుడు అన్నగారు ఉన్నప్పుడు హర్యానాలో కూడా. ఇప్పుడు జగనన్న గారి చేతి మీద అది ఇచ్చారు కాబట్టి పునాది వేసింది చంద్రబాబు నాయుడు అన్ననే. మేమందరం సంతోషంగా ఉన్నామండి.
అమ్మ మరి గతంలో 3,000 ఇచ్చేవాళ్ళు కదా, మీకు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారమ్మా మీరు?
ప్రస్తుతానికైతే ఎదుర్కొన్నాం కానీ సార్, కాకపోతే ఏంటంటే ఇచ్చినట్లు సంతోషపడాలని. నాకు మా యజమాని ఒక్కడే సంపాదన ఉండేది, నేను హౌస్ వైఫ్ని, ఇంట్లో పని చేయడానికి కూడా ఏది వల్ల కాదు. నాకు ముగ్గురు ఆడపిల్లలు, ఒక బాబు. అలాగే చిన్నగా అద్దెలు కట్టుకుంటూ ప్రస్తుతానికి ఉన్నాం.
ముందు, తర్వాత అన్నగారు హయానాలో అప్పుడు రాపిచ్చాడు కాబట్టి ఇల్లు నాకు టిక్కా హౌస్ వచ్చింది. సంతోషంగా ఆ ఇంట్లోకి వెళ్ళాము. ప్రజెంట్ అక్కడ ఉంటున్నాం సార్.
అమ్మ, మరి ఇప్పుడు పిల్లలకు కూడా చదువు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి నేనే చదివిస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారమ్మా. మరి ఎలా చూస్తారంటారు? ఇప్పుడు మీ బాధ్యత అంతా చాలా వరకు తీరిపోయింది అనుకోవచ్చు అంటారా?
ప్రజెంట్ అయితే నేనైతే మా పిల్లల్ని ఏం చదివలేదండి. అంటే మా కుటుంబంలో ఆర్థిక పరిస్థితుల వల్ల ఉన్న ప్రభుత్వం గతంలో మమ్మల్ని ఏం ఆదుకోలేదు సరిగా. కాకపోతే 3000 పెన్షన్ ఇచ్చారు, అది సంతోషం. ఇప్పుడైతే అప్పుడు నుంచి ఇప్పటి వరకు మేము కష్టాల్లోనే ఉన్నాము. కాకపోతే బాబు గారు అన్నగారు వచ్చారు కాబట్టి మాకు సీఎంగా చాలా హ్యాపీగా ఉన్నాము. కాకపోతే ఇంకా మాకు, మా ఫ్యామిలీకి, మా బిడ్డలకి ఇంకా కొద్దిగా ఫ్యూచర్లో ఏదన్నా మేలు చేస్తాడని కూడా ఈ 1500 రూపాయలు కూడా ఆడపిల్లలకి అన్నారు కదా సార్. నేను నా పిల్లల్ని ఏం చదివలేదు, మరి వస్తాయో రావో తెలియదు. హౌస్ వైఫ్గా నేనున్నాను. ప్రజెంట్ మా వారు ఆల్టిన్ కారుగా వెళ్తాడు, డ్రైవర్గా వెళ్తాడండి. ఆయన మీద మేము ఇదై ఉన్నామండి ప్రస్తుతానికి.
అమ్మ, పెరిగిన కుటుంబ భారంలో, కుటుంబ ఖర్చుల భారంలో ఇప్పుడు ఈ 6,000 అనేది మీకు ఎలాంటి పాత్ర పోషించబోతుందమ్మా డబ్బులు అనేది?
ప్రజెంట్ అయితే నా కుటుంబం గడిచింది సార్. ఎందుకంటే సంతోషంగా మేము ఆ ఫ్యామిలీకి సంతోషంగా ముద్ద పెట్టుకోవడానికి కానీ కొంచెం కష్టాల నుంచి కొద్దిగా బయటపడినట్టుగా సంతోషంగా అనుకుంటున్నామండి. 6000 రూపాయలు కూడా మాకు సరిపోతుందేమో అని అనుకుంటున్నాము. కాకపోతే అన్నగారి సహాయం ఏదన్నా కావాలంటే మేము ప్రభుత్వాన్ని కోరుతామండి.
అంటే మీరు ఇంకా ఎలాంటి సహాయం కోరుతున్నారు అనుకోవచ్చు అంటారు ప్రభుత్వాన్ని?
ప్రభుత్వాన్ని నుంచి మేము ఏమి కోరట్లేదంటే మాకైతే ప్రజెంట్ మాకైతే ఈ ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నామంటే మాకు ఆర్థిక సరుకుల మీద కానీ ఈ వనరులు అవి ఉన్నాయి కదా సార్ మనకి, అవి రేట్లు పెరిగి ఉన్నాయి కాబట్టి తగ్గించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం సార్. మేము ఆర్థికంగా ఫ్యామిలీ చిన్న వెనక కుటుంబం పెద్దది కాబట్టి మేము అలాంటి వాళ్ళు కొనుక్కోవాలన్నా కూడా ఆ రేట్లు బట్టి కొనుక్కోలేము సార్. ఒక నూనె ప్యాకెటే ఉంది సార్ ప్రజెంట్, బై ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అది 200 రూపాయలు. మరి మా యజమాని తెచ్చే 300లో 200 పోతే 100 రూపాయలు ఉంటుంది. ఆ 100 రూపాయలతో మేము ఎలా బతకాలండి?
ఇప్పుడు అనేది ఆ బాధ అనేది చాలా వరకు తగ్గింది అనుకోవచ్చు అంటారు మీకు ఈ 6,000 తోటి.
ప్రజెంట్ చాలా వరకు తగ్గిందండి మాకు, చాలా వరకు మావారండి.
ఇప్పుడు ఒక్కసారి సార్ మీరు చెప్పండి ఒక్కసారి, అసలు ఎలాంటి ఇబ్బందులు అనేది మీరు ఎదుర్కొన్నారు, ఇప్పుడు ఎలా ఇబ్బందులు తప్పించుకుంటున్నారు అంటారు?
ఇంతకుముందు అయితే ఇబ్బంది పడ్డ మాత్రం వాస్తవేనండి. ఇప్పుడు ఈవిడ వికలాంగురాలు, నేను డ్రైవర్ని, నాకు ఆరోగ్యం బాగుంటలేదు, చాలా ఆర్థికంగా ఇబ్బంది పడ్డాం. ముందుగానే చెప్పాను నేను, మా మేడం గారు ఒక ఆమె ఛాలెంజ్ చేసి పందెం కట్టమంటే నేను పందెం కట్టను కానీ గుర్తుపెట్టుకో చంద్రబాబు నాయుడు గారే వస్తారని చెప్పాను. నమ్మకం ఉంది నాకు. ఇప్పుడు మా ఉన్న పరిస్థితుల్లో ఈవిడకి ఆరోగ్యం బాగుండలా, ఈవిడ కడుపులో గడ్డ ఉంది, చేర్చుకోలేని డబ్బు లేని పరిస్థితి. జనరల్ హాస్పిటల్లో మొన్న ఏదో
అలా ఆరోగ్యశ్రీ అని చెప్పి దాన్ని కూడా వల్ల కాదన్నారా అన్న?
చాలా ఈ కాక ఏమన్నా నుంచి బాధపడుతుంది. ఈరోజు మేము సంతోషంగా ఉన్నాం సార్. ఇంకా ముందు రోజులు కూడా బాగుంటామని నమ్ముతున్నాం. ముందు గెలవక ముందే చెప్పాను చంద్రబాబు నాయుడు గారు వస్తారు, మా కష్టాలు తీరుతాయని చెప్పాను సార్.
అంటే ఇప్పుడు కష్టాల్లో కొంత భారం తీరింది అనుకోవచ్చు అంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా
అంటే ఇప్పుడు సంపాదన పరంగా తీసుకుంటే కనుక గతంలో వచ్చే అంటే అమ్మగా మేడంకి వచ్చేది 3000, ఆమెకు వచ్చే 3000తోటి కొంచెం అనుకుంటే కనుక ఇప్పుడు 6000తోటి కుటుంబ సమస్యలు చాలా వరకు తీరినాయి అనుకోవచ్చు అంటారు.
అవునండి, ఇంకా తీరుతాయి.
మరి ఇక్కడ బాబు గారు అసలు ఇచ్చిన మాట తప్పడం తప్పితే అమలు చేయడం జరగదని చెప్పి మరి వైసీపీ నాయకులు చాలా మంది ప్రచారం చేశారన్న, మరి దాన్ని ఎందుకని పట్టించుకోలేదంటారు ప్రజలు?
ఇది అబద్ధం అండి. మాకు తెలిసి మాత్రం ఆయన ఉన్నంత వరకు చేశారు. ఇంకా కింద వాళ్ళు అధికారుల వల్ల ఏమైనా ఇబ్బందులు పడితే పడ్డాం, కానీ ఆయన మనస్ఫూర్తిగా మాత్రం ఆయన ఉద్దేశపూర్వకంగా మాత్రం మంచిగా చేశారు. ఇప్పుడు కూడా చేస్తారు. నేను కార్ డ్రైవర్గా, ఆల్టింగ్ డ్రైవర్గా ఉండేవాడిని. రాజధాని వైపు వెళ్తే చాలా బాధ కలిగింది. ఇప్పుడు ఆయన మళ్ళీ చేస్తున్నారని చెప్పేసి చాలామంది రైతులను కూడా ఏడుస్తూ ఉన్నారు. బాబు గారు రావాలని కోరుకున్నా వచ్చారు, మళ్ళీ రాజధాని వచ్చింది, అందరు కష్టాలు తీరుతాయని నమ్ముతున్నాం సార్. మా కుటుంబ పరంగా అయితే బాగుంది సార్.
మీ కుటుంబానికి అయితే కష్టాలు సాధ్యమైనంత వరకు తీరినట్టే అనుకోవచ్చు అంటారు.
అవును సార్, ఇలాగే కంటిన్యూగా ఇస్తారని నమ్ముతున్నాం. వస్తే చాలా బాగా పొద్దున్నే వచ్చారు, మాకు చాలా సంతోషంగా ఉంది. నిన్న అయితే రూపాయి లేదు మా దగ్గర, ఆశతో ఉన్నాం, పొద్దున్న వచ్చారు, మా ఆశ తీర్చాడు దేవుడు బాబు గారి ద్వారా.
బాబు గారి ద్వారానే ఆశ తీరిందంటారు. అంటే ఇచ్చిన మాట మీద తొలి సంతకంతో తన మాట నిలబెట్టుకున్నారంటారు.
అవును సార్,
మరి ఇంకా బాబు గారిని మరి ఏమని అడుగుతారు? ఇంకా మీరు బాబు గారికి ఏం చెప్తారు మీరు?
ఏం చెప్పక్కర్లేదు, మా మనసులో మాట ఆయన ఎప్పుడో గ్రహించారు. చెప్పేది ఏం లేదు, అన్నీ ఆయన అనుకున్నట్టు చేస్తారు, చేస్తారు సార్, చేస్తారని నమ్ముతున్నాం. ఈరోజు సంతోషంగా ఉంది నాకు. మొట్టమొదటి రోజే మాకు ఇలా ఉంది కాబట్టి ఆయన ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటారని నమ్ముతున్నాను.